ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మైథిలి ఇంటికి వచ్చాక ఇక తన హ్యాండ్ బ్యాగ్ సర్దుతూ ఉంటే హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఉంగరం కనిపిస్తుందనమాట. అంటే పొద్దున జానకమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లీలాకృష్ణతో గొడవ అవుతుంది కదా, అంటే అక్కడ మైథిలి లీలాకృష్ణ దొంగతనం చేశాడు అని చెప్పి అందరికీ చెప్తుండగా ఇక లీలాకృష్ణ దొరకకుండా ఉండడానికి తన చేతిలో ఉంగరాన్ని మైథిలి హ్యాండ్ బ్యాగ్లో వేస్తాడనమాట. ఇక అదంతా తలుచుకుంటూ ఉంటుంది మైథిలి, తను దొరకకుండా ఉండడానికి ఇక నా హ్యాండ్ బ్యాగ్లో ఉంగరం వేసినట్టున్నాడు, నేను రేపొద్దున్న వెళ్ళి వాళ్ళకి ఉంగరం ఇచ్చేస్తాను, కానీ ఇప్పుడు ఈ ఉంగరం ఈ రూమ్లో ఉంచడం అంత సేఫ్ కాదు, వెళ్ళి స్టోర్ రూమ్లో పెడతాను అని చెప్పి ఉంగరం తీసుకొచ్చి ఇక స్టోర్ రూమ్లో పెడదాము అని చెప్పి స్టోర్ రూమ్లోకి వస్తూ ఉండగా అప్పుడే మైథిలి స్టోర్ రూమ్లోకి వెళ్ళడం గమనిస్తారనమాట. మైథిలి పెంచుకున్న నాన్న ఎందుకు స్టోర్ రూమ్లోకి వెళ్తుంది, ఏం చేయాలని అని చెప్పి చాటుగా మైథిలిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇక మైథిలి అక్కడ ఒక సంచి కనిపిస్తుంది. ఆ సంచిని పట్టుకొని చూస్తూ ఉంటే ఇక ఆ పెంచుకున్న నాన్న టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతకుముందు మైథిలి వాళ్ళ అమ్మ తులసి అదే బ్యాగ్ తీసుకొని ఊరికొస్తుందనమాట. ఇక ఆ బ్యాగే అక్కడ ఉంటుంది, స్టోర్ రూమ్లో పెడతాడనమాట పెంచుకున్న నాన్న. మరి మైథిలి వాళ్ళ అమ్మ బ్యాగ్లోనే ఈ ఉంగరాన్ని దాచుతుందా? ఆ బ్యాగ్లో ఇంకేమైనా రహస్యాలు మైథిలికి కమింగ్ ఎపిసోడ్స్లో తెలుస్తాయా?